ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి చక్కటి ఉదయం తినచ్చండి, మధ్యాహ్నం అన్నంలోకి తినచ్చు, సాయంకాలం టీ టైంలో కూడా తినచ్చండి. అంత బాగుండేటువంటి ఒక పదార్థాన్ని చూపిస్తున్నానండి. ఆ పదార్థంలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, మనకి శ్రావణ మాసం అదే అంటే శనగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ శనగలతోటి ఇప్పుడు నేను ఒక పాటోలి అనేటువంటి దానిని చేస్తున్నాను. అంటే శనగల పాటోలి అనమాట. ఆ శనగల పాటోలికి కావలసిన పదార్థాలు ఏమిటి, అది ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తానన్నమాట. అయితే నేను ఈ శనగలు అనేటువంటిది రాత్రి వేళే పసుపేసి నానబెట్టేసుకున్నాను. మరి ఎన్ని శనగలు నానబెట్టుకున్నారు అని మీకు డౌట్ రావచ్చండి. ఇంత పెద్ద గ్లాసుడు శనగలని, ఆ గ్లాసును కూడా చూపిస్తానండి, ఇక్కడే ఉంది. ఇదిగో ఈ ఇత్తడి గ్లాసు ఉంది కదండి, ఈ ఇత్తడి గ్లాసులో కనుపు వెల్తిగా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుంటే ఇన్ని శనగలు వచ్చాయి, అర్థమైందండి. దీన్ని పసుపేసి నానబెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే మనము శనగలకి పసుపు వేసి నానబెట్టుకొని పొద్దున్నే నానుతుంది కదండి, ఈ నానిన శనగల్ని శుభ్రంగా రెండుసార్లు కడిగేసి మనము వాయినాలు ఇచ్చేటప్పుడు జంగిడి గంపలోకి వేసుకుంటాము. ఇప్పుడు నేను కడిగేసి ఇక్కడ పెట్టుకున్నానండి. ఈ శనగలు అనేటువంటిది ముఖ్యంగా మనకి పాటోలికి కావాలి. ఇక దీంట్లోకి రసవర్గాలు ఏమిటనేది దానిని చూపిస్తున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు కావాలండి. ఇది చిన్న ఉల్లిపాయలు కాబట్టి మూడు తీసుకున్నాను, పెద్ద పెద్ద పోతే రెండు సరిపడుతుంది అనమాట అండి. ఇక నూనె అనేటువంటిది కావాలి. నూనె ఒక ఇలాంటి చెంచాతోటి ఒక ఐదు చెంచాల దాకా పడుతుంది. తగినంత ఉప్పు అండి, ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ఇక ఇందులోకి రెండు ఎండు మిరపకాయలండి. అంటే నేను ఒక ఎండు మిరపకాయ వేసుకుని కాశ్మీర్ చిల్లేవే వేసుకుంటున్నాను. ఒకటి ఇది మా చెట్టుది బెంగళూరులో వాడేటువంటి ఇలాంటి ఎండు మిరపకాయలు అనమాట, కాబట్టి కోసుకోవచ్చు. అల్లం అండి, ఈ అల్లం అనేటువంటిది ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ శనగలకి ఈ అల్లం వేసుకుంటే చాలా రుచినిస్తుంది. కొంతమంది అల్లం తినరు కాబట్టి దీన్ని మీరు వేసుకోకపోయినా పర్వాలేదండి. ఇక జీలకర్ర అండి, ఒక ఒక హాఫ్ అదే ఒక అర చెంచాడు జీలకర్ర తీసుకున్నానండి. ఇవి రుబ్బడానికి కావలసిన పదార్థాలు అన్నమాట అండి. ఇవి ఇవి ఈ శనగలు మిక్సీలో పట్టేసుకోవాలండి. ఈ ఇలాంటి మిక్సీ జార్లోకి వేసుకుని మనము కొద్దిగా నిల్చుక జల్లుకుంటూ, మరీ పేస్టులాను కాదు అలానే మరీ బరకగాను కాకుండా చక్కగా రుబ్బుకోవాలండి. అలా రుబ్బుకున్న ముద్దని చూపిస్తాండి. నేనైతే ఈ ముద్దలోకి కొద్దిగా ఇంగువ అనేటువంటిది వేసేసుకుంటున్నానండి. ఇంగువ అల్లం ఇష్టం లేని వాళ్ళు జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది కదండి. ఇంగువ ఎంతో వేసుకోనండి, కొంచెంగా అంటే ఒక పావు టీ స్పూన్లో సగానికి వేసుకుంటాను అదనమాట. మరి పోపులోకి ఓ రెండు కరివేపాకు రొబ్బలు, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. సరిపడుతుంది, నేను చెప్పిన దానికి చక్కగా సరిపడుతుంది. మరి ఇందులో ఏమేమి వేసుకున్నారంటే ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, తర్వాత ఈ ఉల్లి ఉల్లిపాయ ముక్కలతోటి మన పోపు అనేటువంటిది తయారు చేసుకుంటామండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ఈ ఇవి వేసేసుకుని, అంటే ఈ అల్లాని చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకుంటా అండి. ఇవి మామూలుగా వేసేసుకోవచ్చు. మిరపకాయ కొంచెం చెక్క ముక్కగా ఉన్నా కూడా కారం అనేది అంటుతుందన్నమాట అండి. మరి ముద్దను తయారు చేశాక మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మధ్యలో రెండు సార్లు మూత అది తీసుకుని కొంచెం కొంచెంగా నలుపుకున్నానండి. అంటే ఎన్నో నీళ్లు పోయలేదు, ఒక రెండు చెంచాల నీళ్ళులాగా పోసాను. ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా వచ్చింది, చాలా బరకగా ఉంది. ఇంకొంచెం మనకి కావాలనుకున్న వాళ్ళు ఇంత ముద్దను తీసుకుని పక్కన పెట్టుకుని ఇది మెత్తగా రుబ్బుకోవచ్చు. అది మన ఇష్టంతో కూడుకుందండి. నేను అంతా కలిపి ఇంకొక రెండు నిమిషాలు బరకగా రుబ్బేసుకుని అప్పుడు ముద్దని తీసేస్తానండి. ఇదిగోండి, రుబ్బేశాను. ఈ రుబ్బిన ముద్దని ఈ బేసన్లోకి ఇలా తీసుకుంటున్నాను. ఇగో చూసారండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నేను ఇందులోకి వేసింది మీకు తెలిసింది కదండి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా ఇంగువ, ఒక ఎండుమిరపకాయ వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నానండి. కొంచెం ఉప్పుని పక్కన పెట్టుకున్నాను. అంటే ఒక స్పూన్ ఉప్పు అని చెప్పాను కదా, చిన్న స్పూను, అందులో సగం ఉప్పు వేసేసి ఇందులోకి కొద్దిగా నీళ్ళు చుక్క పోసుకుంటూ ఇలా రుబ్బేసుకున్నాను. ఇది మరీ మెత్తగాను లేదండి, అలానే మరీ బరకగాను లేకుండా సమానంగా వచ్చింది. ఇప్పుడు ఈ ముద్దను మనం ఏం చెయ్యాలి అనుకుంటే కొంతమంది ఏం చేస్తారంటే నూనె వేసి పెడతారు. నేను అలా కాకుండా అండి, మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది, లేకపోతే ఇలాంటి పోలి పాత్ర ఉంటుందండి. ఇలాంటి పోలి పాత్ర ఉంటుంది. ఈ పోలి పాత్రలో కానీ లేకపోతే కొంతమందికి తట్టు ఇడ్లీ పాత్ర కూడా ఉంటుంది. ఇందులోకి నీళ్లు పోసానండి. ఇదిగో ఈ ప్లేటు పెట్టి, ఇది చిల్లులు కదండి, మరి అరిటాకు మా దగ్గర లేదు అంటే కనుకను ఒక బట్టని, గ్లాస్కో బట్టని కొంతమంది ఇడ్లీ బట్టని అమ్ముతారటండి, కొనుక్కుంటారు. లేకపోతే పర్వాలేదు, ఒక గ్లాస్కో పంచి లాంటిది కానీ అది ఉంటే చక్కగా దాన్ని మంచిగా వాష్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలు ఈ ప్లేటుకి సరిపడాది పెట్టుకుంటే సరిపడుతుంది. ఇలాగ మనం పో పోడి కింద పెట్టేసుకోవడం అండి. అంటే ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీలోకి పెట్టుకోండి చక్కగా. నాకు పోడి పాత్ర ఉంది కాబట్టి పోడి పాత్రలోకి ఇలా పెట్టేసి మనం ఇడ్లీ పెట్టుకున్నట్టే పెట్టేసుకోవడం అండి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక చూసుకుంటే సరిపడుతుంది. ఈ ఐదు నిమిషాల్లోకి కొంచెం ఏదైనా ఉంటే కనుకను ఇంకో రెండు నిమిషాలు ఉంచుకొని దీన్ని మగ్గించుకోవడమేనండి. అలా అయిన తర్వాత మీకు నేను చూపిస్తానండి. ఇదిగోనండి పోడిది మధ్యలో ఒక ఐదు నిమిషాల లోపల ఒకసారి చూసుకున్నాను. ఇంకొంచెం ఉడకాలనిపించింది, ఇంకో రెండు నిమిషాలు ఉంచానండి. ఉంచిన తర్వాత కట్టేశాను చక్కగా. ఇదిగో చూసారండి, ఈ పోలి అనేది బాగా వచ్చేసింది. అయితే ఇది కూడా తీసి చూపిస్తున్నానండి. ఇది చల్లారేలో ఇది పెట్టుకునే లోపల అండి మీకు చూపించిన ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను. ఇదిగో ఈ నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. ఈ కరివేపాకుని ఇలాగా దూషించాను. మీకు డౌట్ రావచ్చండి, శ్రావణ మాసంలో ఉల్లిపాయ తినము కదా అనుకుంటే ఈ ఉల్లిపాయ ముక్కల్ని అవాయిడ్ చేసేసేయడం అండి. పిల్లలకి వాళ్ళకి ఉల్లిపాయ ముక్కలు వేసి పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా ఈ పోపువి ఇక్కడ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది చిరపాలండి. ఇది చిదిపిన తర్వాత మనం ఈ మూకును పెట్టుకొని ఈ పోపు గింజలు అవి వేసుకొని అప్పుడు సగం వేగాక ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అవి వేసుకొని మగ్గ పెట్టుకొని అప్పుడు ఈ పొడిని ఇందులోకి వేసేసుకుంటే చాలా సూపర్గా వస్తుంది. ఇవన్నీ కూడా చూపిస్తాను. ఒకటి చెప్పడం మర్చిపోయానండోయ్, కొంచెం ఉప్పు అనేది ఉంచుకున్నామన్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి వేసేసుకున్నాను. నేను చెప్పిన పాలన్నీ కూడా కరెక్ట్గానే సరిపడుతుందండి. ఇదిగోనండి ఇలా దీన్ని విప్పేసుకోవాలన్నమాట. ఈ పోలిని ఇలా వస్తుందన్నమాట అండి చక్కగా. కాబట్టి ఇలా వచ్చిన తర్వాత దా దీన్ని ఇలా పక్కన పెట్టేసుకున్నామండి. ఇదిగో ఐదు చెంచాలు నూనె వేసాను మీకు. వేసి మూకుడు వెలిగించుకున్నాను. అదే పొయ్యి వెలిగించి మూకుడు పెట్టేశాను. ఇప్పుడు కొద్దిగా కాగుతూ ఉంటుంది, కాకపోయినా పర్వాలేదు. ఇగో ఈ దినుసులు వేసేసుకున్నానండి. అయితే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చా అని ఎవరైనా అడగచ్చును. వెల్లుల్లిపాయ వేసుకోమండి, మరి ఎప్పుడూ తినలేదు, వెల్లుల్లిపాయ వేసుకున్నది తినలేదు కాబట్టి వెల్లుల్లిపాయ సంగతి చెప్పలేదన్నమాట. ఈ పోపుని సగం పైచలు వేగిన తర్వాత అప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసేసి ఒక నిమిషం ఉంచి, ఈ ఉప్పు కూడా ఉంది కదండి, ఈ రొంత ఉప్పు కూడా వేసేసి పైన ఇలాగ పెడితే కనుక రెండు నిమిషాల్లో చక్కగా ఉల్లిపాయ ముక్కలు అవి మగ్గుతుందన్నమాట అండి.
ఇదిగోండి పోపు దోరగా వచ్చేసింది. అయితే పోపు సరిగ్గా వేగకపోతే అండి ఉల్లిపాయ ముక్కలు వేసాక మెత్తబడిపోయి ఇంకా పోపు అనేది వేగదనమాట. అందుకోసమని మనం ఇంకో సిమ్లోకే మంట పెట్టుకున్నానండి. ఇంకా ఇలాగ చక్కగా పోపు దోరగా వచ్చింది చూసారా అండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతుందనమాట. ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచేసుకుని మనం ఏం చేయొచ్చు అంటే అండి, ఆ ఉప్పు చూపించాను కదా, ఆ ఉప్పును కూడా వేసేసి ఇంకా ఈ కరివేపాకుని వేసేసి ఒక రెండు నిమిషాలు కలిపాక ఇలాంటి మూత ఏదైనా ఒక మూత రెండు నిమిషాలు కనుక పెడితే ఉల్లిపాయ ముక్కలు అనేది మెత్తగా వచ్చేస్తుందండి. అలా మెత్తగా వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. అప్పుడు మనం ఈ చిదుపుకున్నటువంటి పొట్టుని వేసేసుకోవాలి. అర్థమైందా అండి? ఇది మెత్తబడ్డా అది మీకు తెలుసు కాబట్టి మెత్తబడిన తర్వాత ఇది వేస్తున్నాడప్పుడు చూపిస్తానండి. ఇదిగో చూడండి, పైన మూత పెట్టాను, ఒక్క రెండు నిమిషాలు ఉంచాను. తీసేసి ఇప్పుడు ఇలాగా కలుపుతున్నాను. చక్కగా అది మెత్తబడి ఇప్పుడు ఈ ముక్క బాగా ఎర్రగా చక్కగా వేగుతుందండి. ముక్క అనేటువంటిది తింటుంటే కూడా చక్కగా మంచి రుచిని కలిగి ఉండాలి కాబట్టి ఇగో ఇప్పుడు నేను ఈ పొడిని ఇంకా ఇందులో ఏమి మరీ ఎర్రగా వచ్చేసినా పెద్ద బాగుండదండి. ముక్క మెత్తబడింది, చాలా బాగుంది. ఈ పొడిని ఇందులోకి ఇలా వేసేస్తున్నాను. వేసేసి సిమ్లోకి మార్చుకున్నాను. శుభ్రంగా దీన్ని ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే ఈ ఉల్లిపాయ ముక్కలు పోపు ఇదంతా కూడా దీనికి అంటుతుందండి. అంటే చక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఒక పులిహోర మోడల్గాను. ఇందులో అన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటి పదార్థాలే ఉన్నాయండి. ఉల్లిపాయ, ఆ పొట్టుతోటి ఉండేటువంటి శనగలు, అల్లం, జీలకర్ర. ఈ కాబట్టి ఇంక ఇందులోకి మనకి అయ్యో పొద్దున వేళ తిన్నా కూడా ఏమైనా ఇబ్బంది కలుగుతుందంటే ఏమీ ఉండదండి. ఇంత తినేసి కప్పులో పెట్టుకుని ఇంత తినేసి మంచినీళ్ళు చొక్క తాగితే మనకి బ్రేక్ఫాస్ట్ అంటారండి, అదే అల్పాహారం కింద అయిపోతుంది. అలాగే పిల్లలకి మనం సెపరేట్ బాక్స్లో కూడా పెట్టి వాళ్ళని స్పూన్ ఇచ్చి పది గంటల వాళ్ళకి వాళ్ళకి ఇంటర్వెల్ ఇస్తారండి స్కూల్లో, అప్పుడు తినమన్నా కూడా తింటారు. ఇది అన్నంలోనే తినాలనేటువంటిది ఏమీ లేదు. సా మధ్యాహ్నం వేళ టీ టైంలో కూడా చక్కగా తినచ్చండి. ఇంత బాగా వచ్చిందో ఒకసారి చూడండి మీరు. అర్థమైంది కదండి పాటోలు చేసుకునేటువంటి విధి విధానము సింపుల్గా అయిపోతుంది, విడిగా వస్తుంది. ఆ ముద్దదవుతే ఎక్కువ నూనె పట్టేస్తుంది. ఇదైతే చూడండి నూనె అనేది ఎక్కువగా. ఇంకా మనం నూనె తక్కువ తింటామంటే నాలుగు స్పూన్లే వేసుకోండి, కొంచెం బాగుంటుంది అనేది నేను ఐదు స్పూన్లు వేసాను, కానీ మీకు నాలుగు స్పూన్లే వేసుకోవచ్చు. అర్థమైందండి? మరి మీరు కూడా ఈ పాటోలీని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. అంతేకాదండి, అందరూ కూడా లైకులు చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమని నన్ను ఎంకరేజ్ చేయండి అమ్మ. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.